హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో హెల్దీగా బరువు తగ్గాలనుకునే వారికి కానీ, షుగర్ తగ్గించుకోవాలనుకునే వారికి కానీ బియ్యం లేకుండా టేస్టీగా క్రిస్పీగా జొన్న దోశలు ఎలా వేయాలో చూపించబోతున్నాను. నేను చూపించే కొలతలతో కనుక దోశలు వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు రెగ్యులర్గా తినే నార్మల్ దోశను కూడా మర్చిపోతారు, అంత బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీగా ఈ దోశలను తిని హెల్దీగా బరువు ఎలా తగ్గాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ జొన్న దోశలు వేయడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల జొన్నలు వేసుకోవాలండి. మీరు తెల్ల జొన్నలైనా వేసుకోవచ్చు లేదా పచ్చ జొన్నలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అందులో నీళ్లు పోసి రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి ఎనిమిది గంటల పాటు ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. జొన్నలు నానటానికి కాస్త ఎక్కువ టైమే పడుతుందండి. తర్వాత మీరు జొన్నలు ఏ కప్పుతో అయితే తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు మినపప్పు లేదా మినపగుళ్ళు వేసుకోండి. అందులోనే హాఫ్ స్పూను మెంతులు కూడా వేసుకొని వాటర్ పోసి రెండుసార్లు బాగా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని ఆరు నుండి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటలైన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా నానిపోయింది. అలాగే జొన్నలు కూడా బాగా నానిపోయాయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు అటుకులు వేసుకొని అందులో వాటర్ పోసి లైట్గా ఒకసారి కడిగేసి మళ్ళీ వాటర్ పోసుకొని ఒక్క పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ మనం నానబెట్టుకున్న జొన్నలు అలాగే మిరపగుళ్ళు, మెంతులు వాటితో పాటుగా నానబెట్టుకున్న అటుకులు కూడా వేసుకొని రుబ్బుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం బరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టి ఒక రాత్రంతా లేదా సిక్స్ అవర్స్ పాటు పులిబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, పిండి చక్కగా పులిసింది. ఇప్పుడు అందులో తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీని బట్టి వాటిని కూడా యాడ్ చేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. పైన కొంచెం వాటర్ చల్లి ఇలా టిష్యూ పేపర్తో తుడిచేసుకోవాలండి. ఇప్పుడు వేడైన పెనం మీద ఒక గరిట జొన్న పిండిని వేసుకొని ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నార్మల్ దోశ ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలండి.
దోశలోని తడిదనం పోయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. ఇలా మంచిగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మీరు కావాలనుకుంటే రెండు వైపులా కూడా కాల్చుకోవచ్చు, లేదంటే ఇలా వన్ సైడ్ కాల్చుకొని ఫోల్డ్ చేసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన దోశలన్నీ కూడా వేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా జొన్న దోశలు వేసుకోవడం. మరి ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం అస్సలు మర్చిపోలేరు, అంత బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.